మా నానమ్మ పది రోజులకి ఒక్కసారైనా సీజన్కి తగ్గట్టుగా అందుబాటులో ఉన్న ఆకుకూరలన్నీ వేసి పప్పు లేదా పులుసు చేసేదండి. ముందుగా నానబెట్టుకున్న కందిపప్పుని ఉడికించుకోవాలి. నేను పాలకూర, తోటకూర, మెంతికూర, బచ్చలికూర, గోంగూర తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి ముక్కలుగా కోసుకొని ఉడుకుతున్న పప్పులో వేసుకోవాలి. అందులోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నాలుగు టమోటో ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా పసుపు, మీ రుచికి తగ్గ ఉప్పు, కారం, కొంచెం చింతపండు వేసి అన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక్క పావుగంట ఉడికించుకోవాలి. పావుగంట తర్వాత మూత తీసి చూస్తే ఇలా మెత్తగా ఉడికిపోతుంది. గరిటెతో ఇలా మెదిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మనం రెగ్యులర్గా తాలింపు ఎలా వేసుకుంటామో అలా వేసుకొని అంతా బాగా కలిపేసుకుంటే కలగూర పప్పు రెడీ అయిపోతుందండి. చాలా హెల్దీ, ట్రై చేసేయండి.